హైలైట్లల్లా, సక్సెస్లల్లా, సబ్సిడీలలో, ఇంటర్నెట్లలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఉన్న మాకు మళ్ళీ తెలంగాణ గడ్డ మీద క్రియాశీలక రాజకీయాల్లో మా పాత్ర చిరస్మరణీయంగా ఉండే విధంగా మేము అడుగులు వేస్తున్నాం. దానికి మొదటి శ్రీకారమే ఈ మెంబర్షిప్ కార్యక్రమం ద్వారా ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అందుకనే తెలుగుదేశం పార్టీ బలం మొత్తం కూడా కార్యకర్తలు. అందుకనే గ్రామ స్థాయి నుంచి డివిజన్ స్థాయి నుంచి కార్యకర్తలు మెంబర్షిప్ చేసి కమిటీలను బలోపేతం చేద్దాం. తెలంగాణ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలు ఆడించాలి, లేకపోతే రాజకీయ చరిత్రలో ప్రధాన భూమిక పోషించాలనేటువంటి లక్ష్యంతో అడుగులు వేస్తున్నాం. ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీతో ప్రారంభమైన నా ప్రస్థానం టీటీడీ నుంచి టీడీపీ నుంచి టీటీడీ వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం తర్వాత ఒక కార్యకర్తగా ఉన్నటువంటి వ్యక్తి, యూనివర్సిటీ విద్యార్థి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకునిగా ఉన్న నన్ను చంద్రబాబు నాయుడు గారు అనేక సంవత్సరాలుగా అబ్జర్వ్ చేసి ఒక కార్యకర్తగా ఉన్నటువంటి ఈ ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి పాలక మండలిలో సభ్యులుగా నన్ను చేయడం అనేది ఇది పూర్వజన్మ సుకృతంగా ఆ భగవంతుని అనుగ్రహం వల్ల, చంద్రబాబు నాయుడు ఆశీర్వాదం వల్ల, లోకేష్ గారి సహకారంతో ఇంతమంది పెద్దల యొక్క అభిష్టానం మేరకు నాకు ఈ అవకాశం దక్కింది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడడం కోసం ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. పాలక మండలి సభ్యులు అయిన రోజు సంతోషం కంటే అపవిత్రమైనటువంటి వైకాపా పాలనలో ఉన్నటువంటి భగవంతుని ఏ రకంగా పవిత్రత చేకూర్చాలనేటువంటి భారం భారం మా మీద ఉంది. అందుకనే గల గతంలో చూసాం అనేక రకాలైనటువంటి ఆరోపణలు, ప్రతిష్టను దిగజారుస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ దర్శనాల్లో కూడా దందాలు కొనసాగించారు, లడ్డూల్లో కూడా కల్తీ చేశారు. ఇటువంటి వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేయాలని మొట్టమొదటిసారిగా మొన్నటితో ప్రారంభమైంది. అందుకనే ఒక నిర్మలమైనటువంటి ఈ స్వచ్ఛమైన మనసుతోటి ఇవాళ తిరుపతిని మొత్తం, తిరుమలను మొత్తం ప్రక్షాళన చేస్తాం ఒకవైపు, మరోవైపు తెలంగాణ గడ్డ మీద తెలుగుదేశం రాజకీయాల క్రియాశీలకంగా ఉంటాం. పార్టీని ఇవాళ నాకు ఇచ్చినటువంటి రెండు బాధ్యతలను కూడా నెరవేరుస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని విజ్ఞప్తి చేస్తున్నాను.